Welcome to the Crime Counter News India channel. వైద్య ఆరోగ్య శాఖలోని ఎన్హెచ్ఎం కింద సిహెచ్ఓలుగా పనిచేస్తున్న గత రెండు సంవత్సరాలుగా జీత భత్యాల విషయంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాం. దీనికి సంబంధించి మా న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన నిరసన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు బాపట్ల జిల్లా కార్యక్రమం చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలోని ఎన్హెచ్ఎం కింద సిహెచ్ఓలుగా పనిచేస్తున్న గత రెండు సంవత్సరాలుగా జీత భత్యాల విషయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నామని, దీనికి సంబంధించి మా న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన శాంతియుతమైన నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు సిహెచ్ఓలు బాపట్ల జిల్లాలో నిరవధిక సమ్మె చేపట్టడం జరిగింది. ఆరు సంవత్సరాలు దాటిన సిహెచ్ఓలను క్రమబద్ధీకరించాలి. ఎన్హెచ్ఎంలోని ఇతర ఉద్యోగులతో సమానంగా ఇరవై మూడు శాతం ఇంక్రిమెంట్ ఇవ్వాలి. ప్రతి నెల శాలరీతో పాటు ఇన్సెంటివ్ ఇవ్వాలి. ప్రతి సంవత్సరం ఐదు శాతం ఇంక్రిమెంట్ ఇవ్వాలి. ఆర్థికమైన మరియు ఆర్థికేతర సమస్యలను తీర్చే విధంగా హామీ ఇవ్వాలని ఈ నెల ఇరవై నాలుగు నుండి శాంతియుత నిరవధిక సమ్మె డిమాండ్లను తీర్చే వరకు మేము నిరసనలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు త్రినయని, ఎస్ఎన్ రాజు, దీపక్ కుమార్, రాజా, కృపానిధి, రత్నకుమారి తదితరులు పాల్గొన్నారు.
వెంటనే చెల్లించాలి, వెంటనే చెల్లించాలి, వెంటనే చెల్లించాలి, వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి, వెంటనే అమలు చేయాలి, వెంటనే అమలు చేయాలి. నమస్తే అండి, నా పేరు త్రినయని, కామన్ సిహెచ్ఓని. అయితే మేము ఇక్కడ ఈ ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే అండి, మాకు రెగ్యులరైజేషన్ ఆరు సంవత్సరాల నుంచి ఎవరికి ఆ ఒక జాబ్ చార్ట్ కానీ రెగ్యులరైజేషన్ అన్న మాట కానీ గవర్నమెంట్ నుంచి ఎటు రీతిగా వినిపించట్లేదు. అయితే ఆరు సంవత్సరాల నుంచి వర్క్ గవర్నమెంట్ ఏ వర్క్ చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తా ప్రతి వర్క్ చేసుకుంటా వచ్చాం. అంటే అది ఒక గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా ఏ వర్క్ అన్నా సరే అది ఇస్తే చేసుకుంటా వెళ్ళాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్సిడి స్క్రీనింగ్ అనేది ఉందండి, క్యాన్సర్ స్క్రీనింగ్. అయితే ఓరల్ స్క్రీనింగ్, ఓరల్ క్యాన్సర్కి సంబంధించిన screening, breast cancer screening, cervical cancer screening అని ఇవన్నీ మెయిన్ విలేజ్ లెవెల్లో జరుగుతుంది. జరగట్లేదంటే ఆరు సంవత్సరాల తర్వాత ఆయుష్మాన్ భారత్ గైడ్ లైన్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళకి రెగ్యులర్ చేయాలని ఉంది. కానీ అది మేము ఎన్నిసార్లు రిప్రజెంటేషన్లు ఇచ్చినా సరే అది త్రోసిపట్టి మీకు నలభై వేలు శాలరీ ఇస్తున్నాం అని చెప్పేసి మాట్లాడుతున్నారండి. ఇప్పుడు వరకు ఆ నలభై వేలు శాలరీ ఫుల్గా ఎవరికి పడలేదు. వాటిల్లో ఇప్పుడు నలభై వేలు శాలరీ కాదు, ఇప్పుడు పాతిక వేలు మాకు ఇచ్చే మెయిన్ శాలరీలో కూడా కట్టింగ్లు చేస్తా మమ్మల్ని ఆర్థికంగా వెనకబడే వాళ్ళుగా చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మేము విలేజ్ లెవెల్లో ఇల్లు తీసుకొని ఒక రెంట్ రెంట్ కట్టుకుంటా, మేము కరెంటు బిల్లులు కట్టుకుంటా, మా జీతాల్లో మేము పెట్టుకొని బా పెట్టుకొని అమౌంట్ మేము ఒక వెల్నెస్ సెంటర్ నడిపిస్తున్నామండి. విలేజ్ లెవెల్లో ఒక గర్భిణీలను చూస్తా, ఒక పిఎన్సి మదర్స్ని చూస్తా, ప్రతి ఒక్కరిని బీపీ షుగర్ వాళ్ళకి వాళ్ళకి ఆరోగ్య సేవలు అందిస్తా, ఇన్ని సేవలు అందిస్తా మేము మా సొంత ఖర్చులు పెట్టుకొని చాలా దూర ప్రాంతాల నుంచి ట్రాన్స్ఫర్స్ అనేవి లేవండి. దగ్గర దగ్గర మేము త్రీ ఇయర్స్ నుంచి ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్నాం. అయినప్పటికీ గవర్నమెంట్ నుంచి ఏ ఏ రెస్పాన్స్ రాలేదు. అయితే ట్రాన్స్ఫర్స్ కోసం ఎన్నోసార్లు అడిగినప్పుడు గవర్నమెంట్ ఏమాత్రం రెస్పాండ్ అవ్వలేదు. ఇంకోటి వచ్చేసి ఈపీఎఫ్ఓ అండి. కనీసం ప్రైవేట్లో చేసే వాళ్ళకి కూడా మనకి చాలా మందికి పీఎఫ్ అనేది కట్ అవుతుంది. కానీ గవర్నమెంట్ లెవెల్లో మేము పనిచేస్తా మాకు ఈపీఎఫ్ఓని టూ ఇయర్స్ నుంచి two years two thousand twenty two జూలైలో ఈపీఎఫ్ఓని ఆపేశారు. ఆపేసిన తర్వాత ఇప్పుడు వరకు కూడా గవర్నమెంట్ని మేము ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చి ఈపీఎఫ్ఓ గురించి ఎన్నోసార్లు అడిగాం. అడిగినప్పుడు ఇది మాకు సంబంధం లేదు, మేము చేయలేమని చెప్పి చెప్తున్నారే కానీ అది ఎలాగ సాధించుకోవాలనేది మాకైతే గైడ్ అసలు పైనుంచి ఏమి హామీ అనేది రావట్లేదండి. ఇప్పుడైనా సరే గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యి మాకు రెగ్యులరైజేషన్ అనేది, తర్వాత ట్వంటీ త్రీ పర్సెంట్ ఇంక్రిమెంట్ అనేది, ఫైవ్ పర్సెంట్ ఇంక్రిమెంట్ అనేది గవర్నమెంట్ మా జాబ్ ప్రకారంగా, మా జాబ్ చార్ట్ ప్రకారంగా మేము చేసిన సేవల్లో, అంటే కోవిడ్ డ్యూటీస్లో కూడా మమ్మల్ని వాడారండి. కోవిడ్ డ్యూటీస్లో ఎలా మేము మా ఫ్యామిలీస్ని వదిలేసి మా ప్రాణాలని పలంగా పెట్టి విలేజ్ లెవెల్లో మేము కోవిడ్ టెస్టులు చేస్తా మేము గ్రామాల్లో క్యారియర్లు పట్టుకొని తిరిగామండి. ఇంకొకటి ఏంటంటే మన ఈ మధ్యన మనకి ఫ్లడ్స్ వచ్చినప్పుడు మన్ని మెయిన్ బ్యారియర్గా మమ్మల్ని మెయిన్ బ్యారియర్గా వాడారు.
ఫ్లడ్స్ డ్యూటీస్
స్టాఫ్ నర్సులు ఉండాలని చెప్పేసి స్టాఫ్ నర్సులు వాళ్ళతో పాటుగా మాకు కూడా డ్యూటీలు వేసి మెడికల్ ఆఫీసర్కి, స్టాఫ్ నర్సులకి, సిహెచ్ఓలకి డ్యూటీలు వేసి మమ్మల్ని ఒక స్టాఫ్ నర్స్గా వాడారు. వాడి ఆ విధులు కూడా నిర్వర్తించాం.
ఆ విధులు కూడా నేను
అంటే మెయిన్ ఒక జాబ్ చార్ట్ అనేది లేదు. ఏ సేవలైనా సరే మేము ముందు కొనసాగిస్తా ఉన్నాం, కానీ ఒక జాబ్ చార్ట్ లేదు. అయితే ఒక ఫిక్స్డ్ పే లేదు. శాలరీ అనేది ఎప్పుడు వస్తుందో లేదో తెలియదు. ఎప్పుడు వచ్చింది అని అంటే నెల ఆఖరికి వస్తుంది.
ఇంక్రిమెంట్
ఒక్కొక్కసారి నెలలో ఎప్పుడు వస్తుందో ఎవరికి గ్యారంటీ లేదు. శాలరీ వచ్చిందంటే వచ్చింది అనుకుంటాం. అట్లా జరుగుతుందండి. ఇది మా న్యాయమైన పోరాటం.
ఇన్సెంటివ్ ఏ నెలకి వేస్తారు?
మా ఇది మా న్యాయమైన హక్కులే మేము అడుగుతున్నాం. మా ఉన్న జాబ్ చార్టే అడుగుతున్నాం. మా గైడ్లైన్స్ ప్రకారమే మేము అడుగుతున్నాం. మా వేదన అనేది మా గవర్నమెంట్కి అందట్లేదా? ఇన్నాళ్ళు మేము సమ్మె చేస్తున్నాం. ఇరవై నాలుగో తారీఖు నుంచి నిర్వర్ధిక సమ్మె చేస్తున్నామండి, శాంతియుత సమ్మె. ఎంతోమంది సమ్మెలు చేస్తారు, బస్సులు ఆపేస్తారు, బస్సులను పగలగొడతారు, ఎన్నో ఘోరమైన సమ్మెలు చూసుంటాం. కానీ మేము శాంతియుత సమ్మె గవర్నమెంట్కి రీచ్ అవ్వాలని, మా ఆవేదన ఎందుకు గవర్నమెంట్కి అందట్లేదు అనేది మేము ప్రశ్నిస్తున్నామండి. ఇప్పటికైనా గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యి మాకు twenty three percent hike, regularization, five percent yearly increment, తర్వాత forty per forty thousand fixed salary అనేది ఇవ్వాలని మనవి చేసుకుంటున్నాను.
నా పేరు షేక్ జాన్బీ అండి. మేము బాపట్ల జిల్లాలో సిహెచ్ఓగా సిక్స్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాము. ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు మేము ఈ నిరసన తెలియజేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మేము ఆరు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నా కూడా మాకు వేతనాల్లో ఎటువంటి న్యాయం జరగలేదు. ఈ రెండు వేల ఇరవై మూడులో ఎన్హెచ్ఎం సెషన్ కింద కొన్ని క్యాడర్స్కి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము చాలా అధికారులను కానీ గవర్నమెంట్ హెల్త్ మినిస్టర్లను కానీ కలిసి మాకెందుకు ఆ క్యాడర్లో కలపలేదు, మాకెందుకు వేతన సవరణ చేయలేదని అడిగినా కూడా ఎటువంటి సమాధానం లేదు. దాంతోపాటు ఇప్పటికి ఆరు సంవత్సరాలు జరిగిపోయినా కూడా ప్రతి సంవత్సరం ఐదు పర్సెంట్ ఐదు పర్సెంట్ శాలరీ ఇంక్రిమెంట్ చేయాల్సి ఉండి ఇప్పటి వరకు ఎవరికి కూడా ఏ ఏ బ్యాచ్కి కూడా వేతన సవరణ అనేది జరగలేదు. దానికి తోడు మాకు ఇచ్చే పిఎఫ్ను కూడా రద్దు చేయడం జరిగింది. సంవత్సరం నుంచి కూడా మాకు పిఎఫ్ పిఎఫ్ ఆపేశారు. అది ఎందుకు ఆపారు, ఎప్పుడు పునరుద్ధరిస్తారంటే కూడా దానికి దానికి కూడా ఎటువంటి సమాధానం లేదు. ప్లస్ మాకు ఇచ్చే పదిహేను వేల రూపాయల ఇన్సెంటివ్ కూడా అది టైంకి పడట్లేదు. ప్రతిసారి కూడా ఆరేడు నెలల బకాయి ఎప్పుడు ప్రభుత్వం దగ్గర ఆగిపోతుంది. ప్రతిసారి కూడా ప్రతి నెల పడే ఇంక్రిమెంట్లో కూడా దాంట్లో ఐదు వేలు ఆరు వేలు కోతలు జరుగుతున్నాయి. అది దేని వలన, ఏ పని వలన మాకు కట్ చేసేస్తున్నారనే దానికి కూడా దానికి సమాధానం లేదు. ప్లస్ ఈ ఇంక్రిమెంట్ అయితే ఏమి, ఇన్సెంటివ్స్ అయితే ఏమి, శాలరీ ఇన్ టైంలో పడకపోతే ఏమి, మళ్ళీ గ్రామాల్లో చాలా చోట్ల గవర్నమెంట్ బిల్డింగ్స్ అనేవి లేవు ఈ ఆరోగ్య కేంద్రాలు నిర్వర్తించడానికి. దానికోసం అయ్యి మేము రెంట్ బిల్డింగ్స్ తీసుకొని అద్దెలు, కరెంటు బిల్లులు చాలా చోట్ల చెల్లించి ఆరోగ్య కేంద్రాలు నడుపుతున్నాము. వాటికి కూడా సరైన సమయాల్లో అద్దెలు కానీ కరెంటు బిల్లులు కానీ చెల్లింపులు లేవు. ఇలా అనేక రకాలుగా మాకు అనేక సమస్యలు, ఆర్థిక పరంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము. చాలాసార్లు అధికారులు కానీ మినిస్టర్లు కానీ చాలా రకా చాలాసార్లు కలిసి పేపర్స్ని అందజేసి మా బాధను అందజేసి మాకు వేతన సవరణ కానీ ఇవన్నీ మాకు సరైన టైంలో అందించాలని చేసినా కూడా మాకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. దానికోసమే మేము న్యాయ పోరాటం జరిపి మా బాధని అన్ శాంతియుతంగా న్యాయ పోరాటం జరిపి అందరికీ తెలియపరిచి మా హక్కుల్ని మేము కాపాడుకోవాలి, మాకు న్యాయం చేకూరాలని మేము కోరుకుంటున్నాము.
ఇక అండి, మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా గత ఆరు సంవత్సరాలుగా ఆయుష్మాన్ భారత్ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్లో మేము వర్క్ చేస్తున్నామండి. మేము ఆరు సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ మాకు ఇంతవరకు ఎటువంటి ఎదుగు బొదుగు లేకుండా అంతే ఎక్కడ వేసిన గొంగలి అన్నట్టుగా అలానే ఉన్నామండి. కనీసం ఒక రూపాయి కూడా మాకు ఎక్కడా కూడా వేతన సవరణ జరగలేదు. గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఎన్హెచ్ఎం విభాగంలో అన్ని క్యాడర్స్కి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ లభించిందండి. కేవలం మా యొక్క క్యాడర్ని ఎక్స్క్లూడ్ చేశారు. అది ఎందుకని చెప్పి మేము అడుగుతుంటే గవర్నమెంట్ నుంచి ఎటువంటి జవాబు మాకు రాలేదు. మేము ఇప్పటివరకు మా అధికారులకు కానివ్వండి, ప్రజాప్రతినిధులకు కానివ్వండి, అనేక సార్లు మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఉన్నాము. ఈవెన్ హెల్త్ మినిస్టర్ గారికి కూడా మేము ట్వంటీ టైమ్స్ రిప్రజెంటేషన్ ఇచ్చి ఉన్నాము. బట్ మాకైతే ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. అందుకోసమే మేము ఈ శాంతియుతమైనటువంటి నిరసన కొనసాగించాలని మా హక్కుల సాధన కొరకు మేము ఈ యొక్క నిరసన తెలియజేస్తున్నామండి. దయచేసి మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్ని త్వరలో మాకు తీర్చాలని మేము కోరుకుంటున్నాము. మా ప్రధాన డిమాండ్స్ ఏంటంటే ఎవరైతే ఆరు సంవత్సరాల సర్వీసెస్ కంప్లీట్ చేసుకున్నారో వారిని రెగ్యులర్ సిహెచ్ఓస్గా కన్సిడర్ చేయాలి.
రెగ్యులర్ చేయాలి,
అండ్ ఇంకొకటి ఏంటంటే ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ మేము ఏదైతే లాస్ అయ్యామో అది మాకు అమలు చేయాలి. యాన్యువల్ ఇంక్రిమెంట్ ఎవరైతే ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరికి యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉంటుందో ఆ యాన్యువల్ ఇంక్రిమెంట్ ఫైవ్ పర్సెంట్ మాకు అమలు చేయాలి.
అమలు చేయాలి.
నెక్స్ట్ వచ్చేసేసి ఈపీఎఫ్ఓని మాకు వన్ ఇయర్ నుండి ఈపీఎఫ్ఓని స్టాప్ చేశారు. ఆ ఈపీఎఫ్ఓని మళ్ళీ పునర్ పునరుద్ధరించాలి. నెక్స్ట్ వచ్చేసి మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అనేది చాలా ముఖ్యమైనది. మాకు జాబ్ చార్ట్ నిర్దిష్టమైనది కావాలి. నెక్స్ట్ వచ్చేసి మాకు పెండింగ్ బకాయిలు ఉన్నాయి. ఏదైతే మా ఇన్సెంటివ్స్ పెండింగ్ ఉన్నాయో అవన్నీ వెంటనే క్లియర్ చేయాలి. అద్దె బకాయిలు ఏమి, కరెంటు బిల్లు బకాయిలు ఏమి వెంటనే చెల్లించాలి. మేము ప్రజలకి గ్రామీణ ప్రాంతాల్లో ఎలాంటి సర్వీసెస్ చేస్తున్నామో, మే మాకు ముందు మాకు తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం అనేది ఎలా మెరుగుపడిందో అందరికీ తెలిసినదే. కాబట్టి ఖచ్చితంగా మా యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్స్ని తీరుస్తారని చెప్పి మేము ఈ యొక్క శాంతియుతమైనటువంటి నిరసన మేము తెలియజేస్తున్నాము. దయచేసి గవర్నమెంట్ వారు మా పట్ల, ఈ కుటుంబ ప్రభుత్వం మా గురించి ఆలోచించి పునరాలోచన చేసి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. Thank you.